ఓ సాయంత్రం అన్నీ ఎప్పటిలాగే నెమ్మదిగా సాగిపోతున్నట్టు అనిపించింది. ఆ గ్రామం పచ్చని పొలాలు, పచ్చటి చెట్లు, అందులోంచి చిలిపి నవ్వులతో తిరిగే పిల్లలు. అదే సమయంలో వైష్ణవి అనే అమ్మాయి కూడా ట్యూషన్ అయిపోయాక ఇంటికి నడుచుకుంటూ వస్తోంది. చల్లని గాలి, ఆ మార్గంలో నడకే ఒక స్వేచ్ఛలా ఉంటుంది కదా. అయితే ఆ రోజు వైష్ణవి పుస్తకాలు పట్టుకుని వస్తోంది. కిరాణా దుకాణం పక్కన వెళ్తున్నప్పుడు షాపు యజమాని ఇలా అన్నాడు. వైష్ణవి, ఒంటరిగా వెళ్తున్నావా అమ్మా? ఆమె చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది. అవును మామయ్య, నా ఫ్రెండ్ హాస్పిటల్కి వెళ్ళింది కాబట్టి నేను ఒక్కదానినే పోతున్నా అంటుంది. అదే చివరిసారి ఆమెను ఎవరో చూసినది. ఆమె పాత బావి దగ్గర రోడ్డులోకి వెళ్ళింది. అక్కడ ఎవరూ లేరు. ఆ గాలి కొంచెం ఎక్కువగా వీస్తోంది. ఇంకా ఏదో నీడ ఆ ప్రాంతంలో అటుగా వేసినట్టు అనిపించింది. అయితే అక్కడి నుంచి ఆమె కనిపించలేదు. రాత్రయ్యాక ఇంట్లో కలకలం మొదలైంది. వైష్ణవి ఇంకా ట్యూషన్ నుంచి రాలేదు అంటూ తల్లి ఏడుస్తోంది. తండ్రి టెన్షన్లో ఫోన్ చూసుకుంటూ చెబుతున్నాడు, ఫోన్ చేస్తే బిజీ వస్తోంది. పక్కవాళ్లు వచ్చి, ఇది చిన్న విషయము కాదు, పోలీసులకి చెప్పాలి అన్నారు. అలా ఆ గ్రామానికి ఒక పోలీస్ వచ్చినాడు, కానిస్టేబుల్ రవి. అతనొచ్చేసరికి గ్రామంలో జనం గుమిగూడారు. వైష్ణవి తండ్రి రవి దగ్గరికి వచ్చి ఆవేదనతో చెప్పాడు. మా అమ్మాయి సాయంత్రం 6 గంటలకి ట్యూషన్ నుంచి రాలేదు సార్. రోజు పంక్చువల్గా ఉంటుంది. రవి అడిగాడు, ఆమె చివరగా ఎక్కడ కనిపించింది? ఒక పిల్లవాడు ముందుకు వచ్చి అన్నాడు, సార్, పాత బావి దగ్గరే వదిలి వచ్చాను. ఆమె ఒంటరిగా ఇంటికి వెళ్తానన్నది. అంతే, రవి ఆ పాత బావి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక చిన్న బ్యాగ్ కనిపించింది, నేల మీద పడి ఉంది. ఆ బ్యాగ్ వైష్ణవి దేనని తెలుసుకున్నాడు. లోపల ఒక పుస్తకం తెరిచి ఉంది, ఏదో డైరీ పేజ్ లాగా. అప్పుడే రవి మౌనంగా అన్నాడు, ఈ రోజు ట్యూషన్ మాస్టారుని, ఇంకొంతమందిని కూడా అడగాలి. విషయము సాధారణంగా కనిపించడం లేదు. అలా ఈ విచారణ మొదలైంది. కాని ఇది కేవలం ఒక చిన్నారి తప్పిపోయిన కథేనా? లేదా దీని వెనక ఏదో దాగిన రహస్యమా? ఈ ప్రశ్నలకు సమాధానాల కోసం రవి మరింత లోతుగా వెతకబోతున్నాడు.
పార్ట్ 2 త్వరలో వస్తుంది. మిస్ కాకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తదుపరి వీడియో వెంటనే మీకు అందుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్లలో చెప్పండి, మాకెంతో ప్రోత్సాహం అవుతుంది.